గీతllb సీరియల్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. గీత అఖిల్తో చెప్తూ ఉంటుంది, మీ నాన్నని వెళ్ళి విష్ణు వాళ్ళ నాన్నతో మాట్లాడమని చెప్పు. విష్ణు వాళ్ళ నాన్న కార్తీక మీదో లేదా విష్ణు మీదో కోపంతో మాట్లాడలేదు. మీ నాన్న చేసిన తప్పు వల్లే అతను కోపంగా ఉన్నాడు. మీ నాన్న వెళ్ళి ఒకసారి విష్ణు వాళ్ళ నాన్నతో మాట్లాడి తను చేసిన తప్పుకి క్షమాపణ అడిగితే కార్తీక జీవితం బాగుపడుతుంది. కాబట్టి నువ్వు వెళ్ళి మీ నాన్నని ఒప్పించు అని చెప్తూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే, అంటే ఏంటి నీ ఉద్దేశం, మా నాన్న తప్పు చేశారనే? మా నాన్న ఎప్పటికీ తప్పు చేయరు, నేను వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. అసలు నువ్వేంటి ఊరుకుంటే పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, ఈ కుటుంబంలోని వ్యక్తిలాగా బాధ్యతలన్నీ నీ నెత్తిన వేసుకున్నట్లు ప్రవర్తిస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటాడు. ఇక గీత అయితే, నాకు ఈ కుటుంబానికి ఏ సంబంధం ఉందో చెప్తానుండండి అని జాగృతిని పిలుస్తుంది. అత్తయ్య గారు ఒకసారి ఇలా రండి అని పిలవడంతో ఇక జాగృతి వచ్చి ఏంటి గీత అని అంటూ ఉంటుంది. ఏం లేదు అత్తయ్య గారు, నేను మీకు కోడలైతే అఖిల్కి నేనేమవుతాను అని అడుగుతుంది. ఏంటి మళ్ళీ వీడేదైనా అన్నాడా నిన్ను? ఏరా అఖిల్, నీకెన్నిసార్లు చెప్పాలి, మన కుటుంబం కోసం గీత ఇంతలా చేస్తూ ఉంటే తనని అనడానికి నీకు నోరెలా వస్తుంది? ఇంకొకసారి గీతను అన్నావంటే నేను ఊరుకోను అని చెప్తుంది. జాగృతి మహారథి దగ్గరికి వెళ్ళి కార్తీక విషయం మాట్లాడాలి అనుకుంటుంది. ఇక వెళ్ళి గది దగ్గరికి వెళ్ళి ఏమండి అని పిలిచేటప్పటికి మహారథి అనుకుంటాడు, గీత జాగృతితో చెప్పి పంపించినట్లుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ వంశీధర్ ముందు నేను పొరపాటు చేసినట్లుగా ఒప్పుకోకూడదు అని మనసులో అనుకుంటాడు. ఇక జాగృతి తన దగ్గరకొచ్చి మీతో మాట్లాడాలి అంటుంది. కానీ మహారథి మాత్రం, ఇక మహారథి అయితే ఇలా అంటూ ఉంటాడు, నేను ఒక కేసు విషయంలో చాలా బిజీగా ఉన్నాను, తర్వాత మాట్లాడతానులే, ఇప్పుడు కాదు అని చెప్తాడు. ఇక జాగృతి అయితే, అదేంటండి కార్తీక విషయం మాట్లాడడానికి వచ్చాను, తనని కాపురానికి పంపించాలి కదా, మీ కూతురు కన్నా మీకు కేసే ముఖ్యమా? ఒకసారి వెళ్ళి వంశీధర్ అన్నయ్యతో మాట్లాడండి, కార్తీకని కాపురానికి తీసుకునే విషయం మాట్లాడండి. కార్తీక విరాజుని కాకుండా తను ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుంది అనుకునే లోపలే ఇలాంటి సమస్య వస్తుంది అనుకోలేదు. ఇప్పుడు కార్తీకని కాపురాన్ని పంపించకుండా ఇంట్లోనే పెట్టుకుని తను బాధపడుతూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకోగలం? ఒకసారి వెళ్ళి మాట్లాడండి అని చెప్తూ ఉంటుంది. ఆ మాటకి మహారథి అయితే ఇలా అంటూ ఉంటాడు, కార్తీక విషయంలో ఒక తండ్రిగా ఏం చెయ్యాలో నాకు తెలుసు, అదే చేస్తాను అని చెప్తాడు. అయితే తొందరగా గీత చెప్పినట్లు చెయ్యండి అని జాగృతి అంటుంది. తండ్రిగా ఏం చెయ్యాలో నాకు తెలుసు అంటున్నాను, కానీ గీత చెప్పినట్లు చెయ్యంటావేంటి అని కోపంగా మహారథి అంటూ ఉంటాడు. గీత చెప్పిన దానిలో తప్పేముందండి, గతంలో నీకు అన్నయ్యకి ఎలాంటి సమస్యలున్నాయో మాకు తెలియవు కదా, మీరెళ్ళి మాట్లాడితే సమస్య పరిష్కారం అవుతుంది కదా అని అంటుంది. మహారథి మనసులో ఇలా అనుకుంటాడు, గీత నా వాళ్ళందర్నీ నా మీదకి ఉసిగొలిపి నన్ను చెడ్డవాణ్ణి చెయ్యాలని చూస్తుంది, నా మీద గెలవాలి అనుకుంటుంది, కానీ గీతని నా మీద గెలవనివ్వకూడదు.
అలాగే నా వాళ్ల ముందు నేను చెడ్డవాడిగా ఉండకూడదు అని అనుకుని ఇలా అంటూ ఉంటాడు. కార్తీక తను నచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకున్నా కూడా నేను ఏమీ అనకుండా తను సంతోషంగా ఉండాలి అనే కదా ఇంటికి తీసుకొచ్చాను. అయినా కూడా నేను ఏం మాట్లాడలేదు కదా. మీ అన్నయ్య ముందు నాకు మాట పోయినా కూడా నేను ఎవరిని ఏమీ అనలేదు కదా. తగ్గాను కదా అని ఇంకా నన్ను తగ్గించాలని చూడొద్దు. కార్తీక తన భర్తతో కలిసి అత్తారింటికి పోవాల్సిన అవసరం లేదు. ఇక్కడే తన భర్తతో కలిసి సంతోషంగా ఉండొచ్చు. నాకెలాంటి అభ్యంతరం లేదు అని అంటాడు. మీకు అభ్యంతరం లేకపోవచ్చండి, కానీ నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటే అల్లుడు గారు మనసు విరిగి మన అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోతే అప్పుడు మన అమ్మాయి పరిస్థితి ఏంటి? నువ్వు మాటలు బాగా నేర్చావు జాగృతి. ఇంతకు ముందు నేను ఏం చెప్పినా తూచా తప్పకుండా పాటించేదానివి. కానీ ఇప్పుడు ఏం చెప్పినా దానికి ఎదురు సమాధానం చెప్తున్నావు, మాటకు మాట సమాధానం చెప్తున్నావేంటి అని మహారథి అంటూ ఉంటే, ఇక జాగృతి అయితే క్షమించండి, ఆడపిల్లకి పుట్టినిల్లు ఎంత ముఖ్యమో అత్త ఇల్లు కూడా అంతే ముఖ్యమండి. నా కూతురు అత్తగారింట్లో హాయిగా కాపురం చేసుకుంటూ సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నానని చెప్తుంది. ఇక మహారథి అయితే సరే, మీరు చెయ్యాలనుకున్నది మీరు చెయ్యండి, నేను చెయ్యాలనుకున్నది నేను చేస్తాను, ఇప్పుడు సంతోషమేనా అని అడుగుతాడు. మీరు చెయ్యాలనుకున్నది అంటే ఏం చేస్తారండి అని జాగృతి అడుగుతుంది. అదే మీరేం చెయ్యాలనుకున్నారో అది చెయ్యండి, నేను ఏం చేయాలనుకుంటున్నానో, నా కూతురు కాపురం బాగుండాలంటే ఏం చెయ్యాలో నాకు తెలుసు, అదే చేస్తానని మహారథి చెప్తాడు. అఖిల్ బయలుదేరి వెళ్లబోతూ ఉంటే గీత కూడా వస్తూ ఉంటే ఇక అఖిల్ అయితే నా కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకోవద్దని చెప్పాను కదా, ఏమున్నా నేను చూసుకుంటాను అన్నాను కదా, మరి ఎక్కడికి వస్తున్నావు అని అడుగుతాడు. మీతో నేను రావడం లేదు, భర్త బయటికి వెళ్తుంటే భార్య ఎదురొస్తే మంచిదని అత్తయ్య గారు చెప్తేను వచ్చాను అని చెప్తుంది. అంతలో విష్ణు కార్తీక అక్కడికి వస్తారు. ఇక గీత వాళ్ళని చూసి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ముఖం సంతోషంగా ఉండాలి కానీ ఎందుకలా వాడిపోయిన ముఖాలు వేసుకుని ఉండారు అని అడుగుతుంది. ఇక విష్ణు అయితే ఇలా చెప్తూ ఉంటాడు, నిన్న మా నాన్న వచ్చి ఎంత గొడవ చేశారో చూశారు కదా, ఇప్పుడు మాట్లాడడానికి ఇంటికి వెళ్తే కూడా ఆయన ఎలా రియాక్ట్ అవుతాడో తెలీదు, కానీ ఆయన మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోరేమో అని అంటూ ఉంటాడు. ఇక అఖిల్ అయితే ఇలా అంటూ ఉంటాడు, నువ్వు సంతోషంగా ఉండాలనే కదా ఇప్పుడు మాట్లాడడానికి వెళ్తున్నాము అని అంటూ ఉంటే, ఇక గీత అయితే అఖిల్తో సైగ్గా చెప్తూ ఉంటుంది, విష్ణు వాళ్ళ నాన్న ఇంటికొచ్చి ఎంత గొడవ చేశాడో చూసావు కదా, ఆయన్ని మేనేజ్ చేయడం అంత సులువేం కాదు, నేను కూడా వచ్చాననుకో నీకు హెల్ప్ గా ఉంటుంది కదా అని అంటుంది. నీ బోడి హెల్ప్ నాకేం అవసరం లేదు, నువ్వేం రావాల్సిన అవసరం లేదని అఖిల్ చెప్తాడు. ఇక గీత అయితే చూడు మళ్ళీ చెప్తున్నా, నన్ను వద్దంటున్నావు, మళ్ళీ నువ్వే నన్ను ఫోన్ చేసి రమ్మంటే మళ్ళీ నేను రాను అని చెప్తుంది. అవసరం లేదు, నేను అసలు నీకు ఫోనే చేయను, నువ్వు రావాల్సిన అవసరం లేదని చెప్తాడు. ఇక అందరూ కారులో ఎక్కుతూ ఉంటే గీత కనిపించకపోయేసరికి వాళ్ళమ్మ గీత ఎదురా అని అడుగుతుంది.
గీత రానని చెప్పిందమ్మా, మనం వెళ్దాం పదా అని అఖిల్ అంటాడు. ఇక వాళ్ళ అమ్మ అయితే గీత లేకుంటే ఎలాగా, రమ్మని చెప్పు, ఫోన్ చేయరా అని అంటుంది. ఇక అఖిల్ ఎలా చెయ్యాలా అని కాసేపు తటపటాయించి గీతకి ఫోన్ చేసి అమ్మ రమ్మంటుంది బయటికి రా అంటాడు. ఇక గీత అయితే నేను రాను అని చాలాసేపు వాదిస్తూ కూర్చుంటుంది. ఇక చివరికి సారీ చెప్పించుకొని ఇంకా బయటకు వచ్చి కారు ఎక్కడానికి చూస్తే మహారథి కనిపించకపోయేటప్పటికి మామ ఏరత్తయ్య అని అడుగుతుంది. ఫోన్ చేయండి అత్తయ్య అని చెప్పడంతో ఇక జాగృతి అయితే మహారథికి ఫోన్ చేసి కార్తీక విషయం మాట్లాడడానికి విష్ణు వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పాను కదా, ఎక్కడికి వెళ్ళారండి, రండి అని చెప్తూ ఉంటుంది. నాకు అర్జెంటుగా వర్క్ ఉంది జాగృతి, మీరు వెళ్ళండి, నేను ఆ సమయానికి వచ్చేస్తానులే అని చెప్తూ ఉంటాడు. గీత మనసులో అనుకుంటూ ఉంటుంది, మహారథి గారు ఎస్కేప్ అవడానికి ప్లాన్ చేస్తున్నట్లున్నారు, కానీ ఎలాగైనా వచ్చేలా చెయ్యాలి అని అనుకుని, అత్తయ్య గారు అసలు ఉండాల్సిందే మామయ్య కదా, అతనే లేకపోతే వాళ్ళ నాన్న ఎలా ఒప్పుకుంటారు, తప్పకుండా రమ్మని చెప్పండి అని అంటుంది. ఇక జాగృతి అయితే అలా అంటారేంటండి, మీరుంటేనే కదా బాగుంటుంది, మీరే కదా అన్నయ్యతో మాట్లాడాల్సింది, రండి అని పిలుస్తూ ఉంటే, జాగృతి నన్ను విసిగించకు, నేను ఇంపార్టెంట్ వర్క్ లో ఉన్నానని చెప్తున్నాను కదా, మీరు వెళ్ళండి, నేను ఆ టయానికి మీరు మాట్లాడే సమయానికి అక్కడ వచ్చేస్తానని చెప్తాడు. ఇక జాగృతి అయితే సరే మనం వెళ్దాం పదండి, అక్కడికి వస్తానని చెప్పారని చెప్పి ఇక అందరూ బయలుదేరతారు. కానీ విష్ణు వాళ్ళ నాన్న ఇంటి దగ్గరికి వెళ్ళేటప్పటికి వాళ్ళ నాన్న వాళ్ళని చూసి వాళ్ళ ముఖం మీదే గేట్ వేసేస్తాడు. ఇక విష్ణు వాళ్ళ నాన్న అయితే వాళ్ళని చూసి ఇలా అంటూ ఉంటాడు, నేను మీకు ముందే చెప్పాను కదా, మీ కూతురు మా ఇంటికి రావాల్సిన అవసరం లేదు, నా కొడుకునే వద్దనుకున్నాను, ఇక నీ కూతుర్ని కోడలుగా నేను ఎలా ఒప్పుకుంటాను అని అంటూ ఉంటే, ఇక గీత అయితే అలా అనకండి బాబాయ్ గారు, మీరు ఏం చేయమంటారో చెప్పండి, అది చేస్తాము అని అంటూ ఉంటే, ఇక జాగృతి కూడా అవునన్నయ్య గారు, మీరేం చేయమంటారో చెప్పండి, మా కూతురు మీ ఇంటికి రావాలంటే మేము ఏం చేయాలి అని అడుగుతూ ఉంటుంది. అంతలో అక్కడికి మహారథి కూడా వచ్చేస్తాడు. ఇక మహారథిని చూసిన విష్ణు వాళ్ళ నాన్న అయితే ఇలా అంటూ ఉంటాడు, మీ కూతురు మా ఇంటి కోడలుగా రావాలంటే ఒక పని చెయ్యాలి, మహారథి నాకు క్షమాపణ చెప్పాలి, అప్పుడే నీ కూతుర్ని నేను కోడలుగా ఒప్పుకుంటానని చెప్తూ ఉంటాడు.